ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఎవరి పేరు అయితే ఆర్ అనే అక్షరంతో పేరు మొదలవుతుందో వారికి సంబంధించినటువంటి వీడియో ఇది. మనలో చాలామందికి తెలియనటువంటి కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాల గురించి ఈ వీడియో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. న్యూమరాలజీ ప్రకారం ఆర్ అనే అక్షరంతో ఎవరి పేరు అయితే ప్రారంభం అవుతుందో వారి వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏమిటి, ఈ ఆర్ అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏమిటి, వాళ్ళ జీవితం గురించి, అలాగే ఈ ఆర్ అనే అక్షరంతో ఎవరి పేర్లు అయితే ప్రారంభం అవుతాయో వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వారికి కలిసి వచ్చే అంశాలు ఏమిటి, ఇలాంటి ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మనలో చాలామంది పేర్లు ఆర్ అనే అక్షరంతో మొదలవుతాయి. అయితే ఈ ఆర్ అనే అక్షరంతో ఎవరి పేర్లు అయితే ప్రారంభమవుతాయో వారి గురించి న్యూమరాలజీ ప్రకారం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అంశాలు మాత్రం ఎవరికీ కూడా తెలియదనమాట. అయితే ఈ ఆర్ అనే అక్షరం వాళ్ళ గురించి ఇప్పుడు చాలా రోజుల నుంచి నేను సెర్చ్ చేశాను. ఒక వ్యక్తి జీవించినప్పుడు ఏ విషయంలోనైనా పర్టికులర్గా చూపించినా చూపించకపోయినా పేరు విషయంలో మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ ఖచ్చితత్వం అనేది పేరులో మొదలవ్వాలి, జీవితాంతం అది నిలబడుతుంది. పేరు ఏముందిలే, మనం ఏది పెడితే అది పెట్టుకుందాం అని అనుకోవద్దు. ఖచ్చితంగా ఆ పేరు యొక్క ప్రభావం, ఆ పేరులోని అక్షరాలు వెనుకున్నటువంటి ప్రభావం ఆ వ్యక్తి జీవితం మీద కూడా ఉంటుంది. అందుకే మనం పుట్టినప్పుడు పరిస్థితుల్ని, అప్పుడు ఉన్నటువంటి రోజుల్ని, నక్షత్రాలను బట్టి ఏ అక్షరంతో పేరు పెడితే వారి భవిష్యత్తు బాగుంటుందో ఇంతకుముందు జ్యోతిష పండితులు నిర్ణయించేవారు. కానీ ఈ మధ్యకాలంలో ఎవరికి నచ్చిన పేరు, ఎవరికి తోచిన పేరు, సరైన అర్థం ఉందా లేదా అని కూడా ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్లు పెట్టేస్తున్నారు. కానీ ఇది సరైన పద్ధతే కాదు. మన శాస్త్రాల ప్రకారం ఒక వ్యక్తికి పేరును పెట్టాలి అని నిర్ణయించినప్పుడు మాత్రం ఖచ్చితంగా జ్యోతిష శాస్త్రంలో నియమ నిబంధనలు పాటించాల్సిందే. పుట్టినటువంటి నక్షత్రం, తేదీ, రాశిని బట్టి పేరును అనేది నిర్ణయించాల్సి ఉంటుంది. ఏదేమైనా కూడా ఆర్ అనే అక్షరంతో ఎవరి పేరైతే ఉన్నాయో వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనే అంశాల గురించి, వారి లక్షణాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ప్రతి వ్యక్తి కూడా తమలో కొన్ని రహస్య వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ప్రతి ఒక్కరి జీవితంలో. అలాగే ఈ విషయాలు ఎవరికీ తెలియకూడదు అని కూడా ఉంటారు. మనలో ఉండేటువంటి లక్షణాలు కంటే ఎదుటివారి యొక్క లక్షణాలను తెలుసుకోవడం అనేది అందరికీ కూడా ఆసక్తికరంగా ఉంటుంది. మన శరీర లక్షణాల దగ్గర నుంచి మన పేర్లు వెనక చరిత్ర తెలుసుకునే వరకు కూడా చాలామందికి ఆసక్తిగా ఉంటుంది. ఎవరి పేర్లు అయితే ఆర్ అనే అక్షరంతో మొదలవుతుందో వారి యొక్క లక్షణాలు, వారి యొక్క రహస్య లక్షణాల వ్యక్తిత్వం అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మీ పేరు ఆర్ అనే అక్షరంతో ప్రారంభమైన మీకు తెలిసిన స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యుల పేర్లు ఇలా ఆర్ అనే అక్షరంతో ఎవరికైనా ఉంటే వెంటనే వారికి తెలియచేయండి, వారికి షేర్ చేయండి. ఈ వీడియోని చూసి వారి కూడా తెలుసుకునే ప్రయత్నాలు అయితే చేయండి. ఆర్ అనే అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారి ధర్మపరాలుగా ఉంటారు. అంటే ధర్మానికి ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటారు. ఎక్కువగా ధర్మం వైపు నడుస్తూ ఉంటారు. అలాగే శక్తివంతంగా వ్యవహరిస్తారు. ఎప్పుడు అన్యాయం చేయాలని కానీ వేరొకరిని అనగా తొక్కేసలాట్లో వేయాలని కానీ ప్రయత్నం వీరు చేయరు. చాలా శక్తివంతంగా ఉంటారు. వీరు ఎంతటి కష్టమైన పనైనా చాలా శక్తివంతంగా ముందుకు వెళ్ళగలిగినట్ల ధైర్యాన్ని వీరికి ఉంటుంది. అలాగే వీరు ఎప్పుడు శాశ్వతంగా ఉంటారు. ఏ పనిని, ఏ బంధుత్వాన్ని కూడా అలా నాలుగైదు రోజుల్లో ముగించుకునేటువంటి తత్వం వీరిది కాదు. త్వరగా స్నేహితులు సంపాదించుకోగలుగుతారు. ఆ స్నేహాన్ని శాశ్వతంగా ఉంచుకోగలుగుతారు ఈ రాశివారు, అంటే ఈ అక్షరం వారు. అలాగే వీరి ప్రేమ జీవితంలో నిజమైన వెలుగులను అందించేందుకు చెప్పాలి. ప్రేమ కోసం ఎంతో తపిస్తారు. వీరు ప్రేమను సాధించిన తర్వాత జీవితాంతం ఎంతో ఆనందపడతారు. ఇతర వ్యక్తులు కూడా వీరిని వీరి జీవితాన్ని చూసి స్ఫూర్తిని పొందేలాగా ఉంటారు. ఈ ఆరు అక్షరంతో పేరు కలిగినటువంటి వారు జీవిత భాగస్వామితో మంచి నిజాయితీగా ఉంటారు. బాగా ప్రేమిస్తారు. అతి విశ్వాసాన్ని ప్రదర్శిస్తారు. జీవితంలో వీరికి ప్రేమ చాలా ముఖ్యమైనది. ప్రేమ తర్వాతే ఏదైనా అనుకుంటారు. కుటుంబానికి, సంతానానికి, జీవిత భాగస్వామికి కూడా ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తారు. ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. ఎప్పుడు చుట్టుపక్కల వాళ్ళ సంతోషం కోసమే పరితపిస్తూ ఉంటారు. అలాగే కొంచెం రొమాంటిక్గా ఉంటారని చెప్పవచ్చు. ఇక ఈ ఆరని అక్షరంతో పేరు కలిగినటువంటి వారు భాగస్వామిని ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంచడానికి, భాగస్వామికి స్వేచ్ఛని ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. వారు కష్టపడితే చూడలేకపోతారు. అలాగే తక్కువ సమయంలో ఎంత కష్టమైన పనైనా, ఎంత కష్టమైన విషయాన్నైనా అర్థం చేసుకునే అవకాశాలను సైతం వీరు పసిగట్టగలుగుతారన్నమాట. అలాగే ఎక్కువ అధికారాన్ని వీరు ప్రదర్శించలేరు.
ఎక్కువగా మొహమాటస్తులు, ప్రవర్తన మార్చుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తారు, కానీ వీరి వల్ల కాదు. అలాగే ఎప్పుడూ కూడా మంచి వ్యక్తులని నిరూపించుకోవడానికి పరితపిస్తూ ఉంటారు. అలా అని చెడ్డ వ్యక్తిత్వం కలిగి ఉన్నవారు కాదు. వీరు నిరూపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరు మంచి మాత్రమే సమాజానికి తెలియాలి. వీరు చేస్తున్న మంచి, వీరు మంచి వ్యక్తిత్వం ఇతరులు సరిగా అర్థం చేసుకోవడానికి పరితపిస్తూ ఉంటారు. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఈ ఆర్ అనే అక్షరంతో ఉండేవారు చాలా అంటే చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే వీరికి ఇట్టే ప్రతి ఒక్కరికి నమ్మేస్తూ ఉంటారు. వీరు నమ్మేసే స్వభావం ఎక్కువగా ఉంటుంది. మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు మాటలతో మాయ చేస్తారని, లేకపోతే తిమ్మిని బొమ్మని చేసి ఏదో మాయాజాలం చేస్తారనేటువంటి భావన వీరికి ఎక్కువగా ఉండదు. అందరూ తనలాగే ఉంటారని, ఇతరులు మోసం చేసే ప్రయత్నం చేయరని ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఎక్కువగా ఇతరుల చేతుల్లో మోసపోతూ ఉంటారు. ముఖ్యంగా వ్యాపారంలో లేదా ఇతర రంగాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు వీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి మంచి తెలివితేటలు ఉన్నాయి. అలాగే వీరి ఎదుగుదలకు ఈ తెలివితేటలు బాగా ఉపయోగపడతాయి. సందర్భాన్ని బట్టి ప్రవర్తిస్తారు. స్వచ్ఛమైన ప్రేమను అందిస్తారు. అలాగే స్వచ్ఛమైన ప్రేమని కోరుకుంటారు. జీవిత భాగస్వామితో నమ్మకంగా ఉంటారు. అలాగే ప్రేమ విషయాల్లో వీరు అసలు కాంప్రమైజ్ అవ్వరనే చెప్పుకోవాలి. ఇక ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారికి ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో అద్భుతంగా ఉండబోతుందని చెప్పాలి. న్యూమరాలజీ ప్రకారం మీరు జీవితంలో కోరుకున్నటువంటి అంశాలన్నీ కూడా ఈ సంవత్సరంలో నిజం కాబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మంచి స్నేహిత్యం, అలాగే మంచి జీవిత భాగస్వామి, మంచి ఉద్యోగం, భవిష్యత్తు మీద ఆశలు మీకు కలగబోతున్నాయి. గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యలన్నిటి నుంచి కూడా పరిష్కార మార్గాలు అనేది మీకు దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. ఇక మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా బాగుంది. మీరు ఎవరితో అయితే స్నేహం చేస్తున్నారో వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి స్వభావం గురించి తెలుసుకోండి. మీ ఎదుగుదలకి మీరు నమ్మిన వ్యక్తులే అడ్డంగా ఉండే ప్రయత్నం చేస్తారు. ఈ ఒక్క విషయంలో ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీ ఎదుగుదల విషయంలో ఎవరు మనస్ఫూర్తిగా ఉన్నారు, ఎవరు మీ వెనక గోతులు తవ్వుతున్నారు తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. చేయబోయే అంశాల గురించి ముందే ఎవరికీ కూడా చెప్పకండి. అలా చెప్పడం ద్వారా మీకే నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు చేయాల్సిన పనిని చేయాల్సిన సమయంలో సరైన విధంగా మీ తెలివితేటల్ని పూర్తి స్థాయిలో ఉపయోగిస్తూ చేయండి. ఖచ్చితంగా మంచి విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీరు ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో సాధించేటువంటి విజయం ప్రజలందరూ కూడా గొప్పగా చెప్పుకునే విధంగా ఉండబోతుంది.
ఇతనేనా లేదా ఈ అమ్మాయేనా అంతటి గొప్ప విజయాన్ని సాధించింది అని ప్రతి ఒక్కరూ ముక్కును వేలేసుకుంటారు. అంతటి అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు అనేది మీరంతా కూడా పొంది చూడబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించి కానీ, వివాహానికి సంబంధించి కానీ, విదేశాలకు వెళ్ళే సెటిల్ అయ్యే అవ్వాలనే అంశం గురించి కానీ, సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్నవారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవారు, ఇలా ఎవరైనా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి నుంచి మెరుగుపడేటువంటి మంచి స్థితికి వెళ్తారు. న్యూమరాలజీ ప్రకారం ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారికి కలిసి రాబోతుందనే చెప్పుకోవాలి. గ్రహాలు స్థితిగతులు అదేవిధంగా మీ యొక్క లక్షణాల కారణంగా గతంలో చేసినటువంటి కొన్ని మార్పుల వల్ల మీ జీవితంలో మీరు అనుకోని విధంగా మారబోతున్నాయి. మంచి పనుల కారణంగా మీ అందరికీ కూడా శుభ ఫలితాలు దక్కబోతున్నాయనే చెప్పుకోవాలి. మగవాళ్ళకి కానివ్వండి, ఆడవాళ్ళకి కానివ్వండి, పేర్లు స్టార్టింగ్ లెటర్ are ఉన్నట్లయితే వాళ్ళు గుణవంతులని చెప్పుకోవాలి. క్యారెక్టర్లు ఉన్నవాళ్ళు, నేర్పరులు, వాక్చాతుర్యం ఉన్నవాళ్ళు అని చెప్పుకోవాలి. ఇతరులని ఆకట్టుకునే వాళ్ళు, పనులు చక్కబెట్టుకునే ప్రత్యేకమైన స్పెషాలిటీ టాలెంట్ కలిగి ఉంటారు ఈ వారు. ఇక శ్రేష్టమైన వ్యక్తిత్వం ఉంటుంది. మధుర భాషణ వీళ్ళకున్న స్పెషల్ క్వాలిటీగా చెప్పుకోవాలి. అంటే తీయటి మాటలు మాట్లాడి ఎదుటి వారిని మెచ్చుకుంటారు. వాళ్ళ పనులు నెరవేర్చుకునే స్పెషల్ టాలెంట్ వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి ఏ విధమైనటువంటి ట్రైనింగ్ లేకుండా ఇతరులకు ఉన్నటువంటి టాలెంట్ తెలుసుకొని ఆ టాలెంట్ వీళ్ళు కూడా పొందే విధంగా కృషి చేయడంలో నేర్పరులే ఉంటారు. అంటే వీళ్ళు ఎలాంటి ట్రైనింగ్ అనేది తీసుకోరు. ఎదుటి వాళ్ళలో ఏ టాలెంట్ ఉందో వాళ్ళని దగ్గర నుంచి అబ్జర్వ్ అనేది చేస్తూ ఉంటారు. అదే టాలెంట్ ఓన్గా అచీవ్ చేసే ప్రత్యేకమైన లక్షణం వీళ్ళకి ఉంటుంది. ఇక ఆ స్పెషల్ క్వాలిటీ పేరులో స్టార్టింగ్ లెటర్ are ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి మిత్రుల మీద ప్రేమ కన్నా తమ మీద ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక వాళ్ళని వాళ్ళు ఎక్కువగా ప్రేమించుకుంటూ ఉంటారు. అందువల్ల వాళ్ళకు సంబంధించిన ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. హెల్త్ విషయంలో కూడా వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. హెల్త్ విషయంలో ఓవర్ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. అంత ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. అలాగే జీవితంలో ప్రారంభ దశలో కన్నా ఉత్తరార్ధంలో ఎక్కువ సుఖభాగాలు కనిపిస్తున్నాయి. గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. అయితే వీళ్ళకున్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఒకే టైంలో అనేక టార్గెట్లు అనేది ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి పేరులో స్టార్టింగ్ లెటర్ are ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకే టైంలో టార్గెట్స్ ఎక్కువ పెట్టుకోకండి. ఒకే టార్గెట్ పెట్టుకొని అది ఫినిష్ అయ్యాక ఇంకొక టార్గెట్ పెట్టుకోండి. అప్పుడు లైఫ్లో తొందరగా సక్సెస్ అనేది సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే ఈ ఆర్ అనే అక్షరం వాళ్ళు అధికారులు, బాస్ ఎవరైతే ఉంటారో ఆ బాస్ నుంచి పనులన్నీ కూడా పూర్తి చేయించుకోగలగడం అనేది వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్యని చెప్పుకోవాలి. వీళ్ళు ఎక్కువ వర్క్ చేస్తున్నా సరే బాస్ని ఐస్ చేస్తారు, బాస్ని ఇంప్రెస్ చేస్తూ ఉంటారు. కావలసిన పనులన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారనమాట. అలాంటి లక్షణం వీరికి ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ వీళ్ళకి జీవితంలో గౌరవం, పదవి అన్నీ కూడా లభిస్తాయి. ఇతరులను అంచనా వేయడంలో వీళ్ళకి వీళ్ళే సాటని చెప్పుకోవాలి. ఎదుటి వాళ్ళని ఎస్టిమేట్ చేయడంలో చాలా అద్భుతమైన టాలెంట్ వీరికి ఉంటుందని మనం చెప్పుకోవాలన్నమాట. అలాగే ఈ వారు అంటే ఈ ఆర్ అనేవారు కష్టపడి పనిచేస్తారు. వాళ్ళు కూడా కష్టపడి పని చేయించుకుంటారు కూడా. వీళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో వీళ్ళతో పాటు ఉన్న వాళ్ళని కూడా అంతే హార్డ్ వర్క్ చేయించి లైఫ్లో సక్సెస్ సాధించాలని చూస్తూ ఉంటారు. వీళ్ళు శాంతప్రియులే, కానీ విమర్శలు వస్తే మాత్రం కోపం వస్తుంది, సహించలేరు. విమర్శలు వస్తే అస్సలు ఒప్పుకోరు. మొత్తం మీద పరిశీలిస్తే పేరులో స్టార్టింగ్ లెటర్ are ఉన్న ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఇతరుల క్వాలిటీస్ అనేటువంటివి తొందరగా క్యాచ్ చేసి వాళ్ళని అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఈ పేరుతో స్టార్టింగ్ లెటర్ are ఉన్నవాళ్ళు లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే మీకు కుదిరితే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. సోమవారం రోజు ఆవుకి బియ్యం కానివ్వండి, తెల్లటి పదార్థాలు కానివ్వండి, కలకండ కానివ్వండి తినిపిస్తే చాలా మంచిది. సోమవారం తెల్లటి పుష్పాలు దానం చేస్తే మంచిది. లక్ష్మీదేవికి పద్మ పుష్పాలతో పూజిస్తే చాలా మంచిది. వీళ్ళకి లక్కీ నెంబర్ అనేది టూ. వీరు వైట్ కలర్ ఎక్కువగా ఉపయోగించడం ద్వారా లైఫ్లో తొందరగా సక్సెస్ సాధిస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువుని ఆరాధించండి. వీలైతే శుక్రవారం నాడు లలితా సహస్రనామం పారాయణతో పాటు ఉపవాస దీక్షను కూడా చేయండి. అలా చేయడం ద్వారా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే మీకు కుదిరినప్పుడల్లా లలిత సహస్ర పాఠనం ఖచ్చితంగా చేసుకోండి. మీ జీవితంలో అద్భుత అవకాశాలని, గొప్ప మార్కులు అనేది ఖచ్చితంగా తీసుకొస్తుంది ఈ లలిత సహస్రనామం పఠనం. అందుకని మీరు మర్చిపోకుండా చేయండి. చూశారు కదండి, ఎవరైతే ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఉన్నారో వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, వీరు ప్రేమిస్తే ఎలా ఉంటుంది, వీరి గుణగుణాలు ఏ విధంగా ఉంటాయి అనే పూర్తి విషయాలను తెలుసుకున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.